ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి FIR గురించి. FIR ఎలా నమోదు చేయాలి, తర్వాత ఒకవేళ FIR నమోదు అయిన తర్వాత ఆ వ్యక్తి 24 గంటలకు మించి పోలీస్ స్టేషన్లో ఉంచితే, అంటే కోర్టుకు ప్రొడ్యూస్ చేయకుండా ఉంచితే ఆ వ్యక్తి చేయాల్సినవి, తర్వాత FIR ఒకవేళ తీసుకోకపోతే పోలీసు వారు ఏం చేయాలి అనే దాని గురించి ఇవాళ మాట్లాడుకుందాం. 1973లో CrPC section 154 ప్రకారం సో FIR ఎలా దాఖలు చేయాలనే దాని గురించి చెప్పబడి ఉంది. ఒక వ్యక్తి ఏదైనా సరే తను బాధింపబడి ఉంటే, ఏదైనా నేరానికి కానీ మోసానికి కానీ గురి అయితే తనకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన యొక్క బాధని, మొత్తం తనకు జరిగిన మోసాన్ని పోలీసు వారికి విన్నవించుకోవచ్చు. తర్వాత మీరు పెట్టే కేసు ఏదైతే ఉందో, అవతల వ్యక్తి మీద మీరు పెట్టే కేసు ఏదైతే ఉందో తీవ్రతను బట్టి, అంటే కాగ్నిజిబులా నాన్ కాగ్నిజిబులా అని చెప్పేసి పోలీసు వారు గుర్తించాల్సి ఉంటుంది. అంటే 7 years above కేసులు అయితే 41 నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా కూడా అవతల వ్యక్తిని డైరెక్ట్గా అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేయొచ్చు. విచారించిన తర్వాత FIR note చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేయొచ్చు. అదే 3 years లోపు ఏదైతే ఉన్నాయో శిక్షలు, 3 years లోపు ఏదైతే ఉన్నాయో శిక్షలు అవి నాన్ కాగ్నిజిబుల్ అనమాట. అంటే వాటికి నేర తీవ్రత అంటే వాటికి 41 నోటీస్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అందులో ఏమైనా తీవ్రతను బట్టి లేకపోతే ఏదైనా సరే వాళ్ళకి నోటీసులు ఇచ్చి స్టేషన్ బెయిల్ అయినా కూడా ఇచ్చే అధికారం పోలీసులకు ఉంటుంది. 3 years లోపు శిక్షలు ఏదైతే ఉన్నాయో అవి నాన్ కాగ్నిజిబుల్ అఫెన్స్ అనమాట. అదే 7 years above ఉన్నా ఉంటే అవి కాగ్నిజిబుల్ అఫెన్సెస్ అనమాట. సో వాటికి 41 నోటీస్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా ఆ పర్సన్ని అరెస్ట్ చేసి FIR కూడా నోట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ అనేది చేయొచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అంటే ఓరల్గా కానీ లేకపోతే రిటర్న్గా కానీ కంప్లైంట్ అనేది కూడా ఇవ్వచ్చు. ఒకవేళ మీరు రాయలేకపోతే అక్కడే ఒక రైటర్ ఉంటారు, ఆయన కూడా మీ కంప్లైంట్ అనేది కూడా రాసుకుని రిపోర్ట్ అనేది కూడా తీసుకుంటారు. తర్వాత మీ వివరాలు, మీ ఆధార్ కార్డు, మీరు ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో అతని వివరాలు, అతని డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. అలాగే జీరో FIR కూడా ఉంటుంది, కంప్లైంట్ అనేది కూడా మీరు రైజ్ చేయవచ్చు. తర్వాత మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పోలీస్ స్టేషన్లో జీరో FIR ఇస్తే సంబంధిత పోలీస్ స్టేషన్కి మీ కంప్లైంట్ అనేది తీసుకుని వెళ్తారు. అది నేను ముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అలాగే FIR అయిన తర్వాత ఒక నెంబర్ వస్తుంది. తర్వాత మీరు చదివి దాని మీద సైన్ పెట్టాల్సి ఉంటుంది. అంటే మీరు చెప్పింది అందులో ఉంది రెండు ఒకటే లేదా అని చూసుకుని మీరు సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. FIR copy మీరు ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే FIR copy మీద స్టాంపు, DD అంటే DD number అంటే డైలీ డైరీ, సో అది కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ FIR copy కానీ మీరు ఎక్కడైనా మిస్ చేసుకుని ఉంటే మీరు ఆన్లైన్లో కూడా అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని గురించి కూడా నేను ముందు వీడియోలో చెప్పడం జరిగింది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని. అలాగే గుర్తుంచుకోవాల్సింది ఇంకొకటి ఏంటంటే FIR note చేసిన తర్వాత, FIR అయిన తర్వాత అది మార్చబడదు. కావాలంటే మీరు అధికంగా ఏమన్నా కావాలంటే కూడా చెప్పొచ్చు, రిపోర్ట్ ఏమన్నా ఇవ్వచ్చు తప్ప సో ముందు FIR note చేసిన దాన్ని అది మార్చడానికి అవ్వదు. నెక్స్ట్ చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో FIR file చేయడానికి వెళ్ళినప్పుడు FIR అనేది కూడా తీసుకోరు కొందరు. అంటే మ్యాక్సిమం చాలా వరకు తీసుకుంటారు. ఒకవేళ FIR కానీ పోలీస్ వారు తీసుకోకపోతే అప్పుడు చేయాల్సిన పనులు ఏంటి?
ఏం చేయాలి? CrPC section 154 sub section 3 ప్రకారం బాధితులు తన యొక్క బాధల్ని రాతపూర్వకంగా రాసి దాని తర్వాత రిజిస్టర్ పోస్ట్తో పాటు అక్నాలజ్మెంట్ అటాచ్ చేసి ఆ పోస్ట్ని అంటే ఆ లెటర్ని ఉన్నతాధికారులకి, అంటే ఎస్పీ గారికి, డీసీపీ గారికి, కమిషనర్ గారికి, ఇలా ఉన్నతాధికారులకి మీరు తెలియజేయవచ్చు. ఆ రిజిస్టర్ పోస్ట్తో పాటు అక్నాలజ్మెంట్ మీరు అటాచ్ చేయడం వల్ల ఉన్నతాధికారులకి ఆ పోస్ట్ చేరుతుందో లేదో తెలియడం కోసం ప్రూఫ్గా మీకు ఉపయోగపడుతుంది. అలా మీరు పోస్ట్ ద్వారాగా తెలియజేసిన నేరాన్ని కాగ్నిజిబుల్గా గుర్తిస్తే వాళ్ళే యాక్షన్ తీసుకుంటారు. లేదు అనుకుంటే ఆ పోలీస్ స్టేషన్కి ఆదేశాలు అనేది జారీ కూడా చేస్తుంటారు. మ్యాక్సిమం పోలీసులు అంతవరకు తీసుకొచ్చుకోరు, FIR అనేది నోట్ చేస్తారు. సో అంతవరకు తీసుకొచ్చుకోరు. ఒకవేళ తీసుకోకపోతే, FIR అనేది తీసుకోకపోతే ఇలా కూడా చేయొచ్చు. మరి ఇంకెలాగ ఉన్నాయి అంటే ఆప్షన్స్, ఎస్పీ, డిఎస్పీ గారి దగ్గర నుంచి లేకపోతే కమిషనర్ దగ్గర నుంచి కూడా మీకు అనుకూలంగా ఏమీ రెస్పాన్స్ ఏమీ రాకపోతే మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా మేజిస్ట్రేట్ కోర్టుకు వెళ్ళి ఒక ప్రైవేట్ కంప్లైంట్ అనేది కూడా మీరు ఫైల్ చేసుకోవచ్చు. CrPC section 156 subsection 3 ప్రకారం మేజిస్ట్రేట్ వారు ఆ సంబంధిత పోలీసు వారికి FIR నమోదు చేయాలని చెప్పేసి ఆర్డర్స్ అనేది పాస్ చేస్తారు. ఒకవేళ పోలీసు వారు FIR నమోదు చేయకపోతే, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్గా హైకోర్టులో మీరు రిట్ పిటిషన్ అనేది కూడా వేయొచ్చు. అప్పుడు హైకోర్టు వారు పోలీసు వారిని పిలిచి FIR నమోదు చేయడానికి గల చేయలేనందువల్ల కారణాలు అడుగుతారు, అడిగి తెలుసుకుంటారు. అప్పటికి పోలీసు వారు చెప్పిన కారణాలు సంతృప్తి పరంగా లేకపోతే FIR రిజిస్ట్రేషన్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేస్తారు. 2014లోనే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఒకటి ఇచ్చింది. అదేమిటంటే Lalit Kumar versus state of Uttar Pradesh. Police వారి దగ్గరికి ఎవరైనా సరే కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే 7 years above కేసులు ఏదైనా వస్తే తప్పనిసరిగా FIR note చేయాల్సిందని చెప్పేసి ఆదేశాలన్నీ జారీ చేశారనమాట సుప్రీంకోర్టు. ఒకవేళ ఇతరితర కారణాల వల్ల పోలీసు వారు ఏదైనా సరే FIR అనేది నోట్ చేయకపోతే అతనిపై మీ దగ్గరలోని మేజిస్ట్రేట్ కోర్టులో కంప్లైంట్ చేస్తే సెక్షన్ 166 ప్రకారం 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా విధిస్తారు. పోలీసు వారు మ్యాక్సిమం అలాంటి సిచ్యువేషన్ వచ్చే వరకు తీసుకొచ్చుకోరు, FIR అనేది నోట్ చేస్తారు. అంతవరకు వాళ్ళ జాబులను రిస్క్లో పెట్టుకుని అలాంటివి ఏమి చేసుకోరు, వాళ్ళు FIR అనేది నోట్ చేస్తారు. ఒకవేళ ఇలాంటి ప్రొవిజన్ కూడా ఉంది, ఒకవేళ నోట్ చేయకపోతే ఇలాంటి ప్రొవిజన్ కూడా ఇలా ఉంది, ఇలాంటి ఆప్షన్ కూడా ఉంది అని మనకు చట్టాలు ఉన్నాయి. కొన్ని కేసెస్లో ఏం జరుగుతుంది, ఒకవేళ ఎవరన్నా వచ్చి అతని మీద కంప్లైంట్ ఇచ్చారు, తర్వాత విచారించారు, విచారించిన తర్వాత అతని మీద FIR రాశారు, రాసిన తర్వాత అతను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఉంచుతారు. అందరూ కాదు, కొంతమంది పోలీసులు ఏం చేస్తుంటారంటే అతని దగ్గర నుంచి ఇంకా నిజాలు రాబట్టాలని, ఎందుకంటే అతను తీసుకొచ్చిన ముద్దాయిని 24 గంటల్లో అనేది అతను నిజాలు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. సో నిజాలు రాబట్టడం కోసం కొన్ని కొన్ని రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచేస్తారనమాట కావాలని. సో నిజాలు అనేది బయటకు వస్తాయని. ఒకవేళ అతను ఏమీ చెయ్యకపోతే అలాగే పోలీస్ స్టేషన్లో ఎక్కువ రోజు ఉంచేస్తే, అరెస్ట్ చేసిన 24 గంటల లోపు కోర్టుకు ప్రొడ్యూస్ చేయకపోతే అప్పుడు ఏం చేయాలి? Habeas corpus.
ఆర్టికల్ 32 ప్రకారం దీన్ని జారీ చేసే అధికారం సుప్రీంకోర్టుకు ఉంది. అలాగే ఆర్టికల్ 226 ప్రకారం దీన్ని అమలుపరిచే అధికారం హైకోర్టుకు కూడా ఉంది. ఈ హేబియస్ కార్పస్ అంటే దీని ప్రకారం ఏంటంటే, సో ఒక వ్యక్తికి తనకంటూ కొన్ని హక్కులు ఉంటాయి, చట్ట వ్యతిరేకంగా నిర్బంధించకూడదని, అంటే ఎక్కువ రోజులు అనేది పోలీస్ స్టేషన్లో ఉంచకూడదని. సో దీని గురించి అన్నమాట ఈ హేబియస్ కార్పస్ అనేది వచ్చిందనమాట. దాన్ని కుటుంబ సభ్యులే కాదు, ఎవరైనా సరే, మానవ హక్కుల వాళ్ళు ఎవరైనా సరే కోర్టులో, హైకోర్టులోని రిట్ పిటిషన్ అనేది కూడా వేసుకోవచ్చు. మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19 నుండి 22 వరకు అంటే మన హక్కులు, అంటే ఒక పౌరుడికి స్వేచ్ఛ, దాని హక్కులన్నీ కూడా ఇందులో పొందుపరిచి ఉన్నాయన్నమాట, ఇంక్లూడ్ చేసి ఉన్నాయి. అలాంటివి ఏమన్నా సరే అతని హక్కులకు భంగం కలిగించినట్లయితే మనం హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ రిట్ పిటిషన్ అనేది కూడా వేసుకోవచ్చు. అలాగే FIRని కూడా క్లోజ్ చేయొచ్చా అంటే కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి క్లోజ్ చేసేవి. అవి ఏంటంటే, ఒక వ్యక్తి కానీ అలాంటి అఫెన్స్కి ఏమన్నా సరే పాల్పడలేదు అనుకుంటే పోలీసు వారు CrPC 169 ప్రకారం విచారించిన తర్వాత అందులో తన ఎలాంటివి నేరాలకు సంబంధించి తను ఏమి చేయకపోతే అప్పుడు ఈ సెక్షన్ ప్రకారం కోర్టు వారిని అభ్యర్థించి సో క్లోజ్ అనేది కూడా చేయొచ్చు FIRని. కోర్టుకు పంపిస్తే కోర్టు రద్దు చేసే అవకాశం కూడా ఉంది FIRని. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత కొందరు, అందరూ కాదు, కొందరు పోలీసులు ఏం చేస్తున్నారంటే పోలీస్ స్టేషన్లో ఎక్కువ రోజులు ఉంచేస్తున్నారని ఇందాక చెప్పుకున్నాం కదా. అప్పుడు ఏం చేయాలి? అలా చేయకూడదు. వాళ్ళు ఒకసారి కోర్టుకు పంపేసి కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు నుండి పర్మిషన్ తీసుకొచ్చుకొని తర్వాత మళ్ళీ వాళ్ళు కస్టడీకి తీసుకుంటే అది మంచిది తప్ప పోలీస్ స్టేషన్లో ఎక్కువ రోజులు ఉంచేస్తే చాలామంది అడగరు. ఎందుకంటే పోలీస్ స్టేషన్లతో పోలీస్ వాళ్ళతో ఎందుకురా బాబు పెట్టుకోవడం అని చెప్పేసి ఒకవేళ ఉంచేసినా కూడానే ఎక్కువ మంది సామాన్య ప్రజలు పోలీసు వాళ్ళని అడగరు. ఎందుకంటే మళ్ళీ ఏమైనా కేసులు పెడతారేమో అని భయపడతారు తప్ప సో అడగరు. కొందరు అడిగేది ఏంటంటే, FIR ఎవరైనా ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్ని ఆధారాలు ఉండాలా అంటే మొత్తం ఆధారాలు కూడా అవసరం లేదు. ప్రైమా ఫేసీ కింద కూడా FIR అనేది నోట్ చేయవచ్చు. ఆధారాలు ఒకవేళ ఏమీ లేకపోతే పోలీసు వారు విచారించిన తర్వాత వాళ్ళ మీద ఏమీ లేకపోతే అప్పుడు ఫైనల్ రిపోర్ట్గా కూడా తయారు చేసి ఇతని మీద ఏం ఆధారాలు లేవు, సో కేసు బుక్ చేయడానికి, ఇది ఫైల్ చేయడానికి అని చెప్పేసి కోర్టుకు పంపించవచ్చు. లేదు అనుకుంటే మీరు ఆ FIRని బట్టి మీరు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ క్వాష్ అనేది కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మీరు ఇన్నిసార్లు లెటర్స్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, లేకపోతే అక్నాలజ్మెంట్ అని రిపోర్ట్స్ అని రాయాల్సిన అవసరం కూడా లేదు. మీరు డైరెక్ట్గా ఒకవేళ FIR కానీ తీసుకోకపోతే పోలీస్ వారు, మీరు డైరెక్ట్గా మీరు కలెక్టర్ గారి అపాయింట్మెంట్ కానీ తీసుకుని, లేకపోతే SP గారి అపాయింట్మెంట్ కానీ తీసుకుంటే మీకు ఆయన ఆదేశాలు పోలీస్ వారికి ఇస్తుంటారు, గైడ్లైన్స్ అనేది ఇస్తుంటారు FIR note చేయమని. సో అలా కూడా మీరు డైరెక్ట్గా కూడా మీరు ఆఫీసులకు వెళ్ళొచ్చు, పై అధికారులు డైరెక్ట్గా వాళ్ళని కూడా మీట్ అవ్వచ్చు మీరు. అలాగే మీ మీద ఏమైనా సరే అన్యాయంగా FIR కానీ వేయిస్తే మీరు భయపడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే అప్పటికప్పుడు మీరు టెన్షన్ పడతారంతే, FIR note అయింది కోర్టుకు వెళ్ళాలి అని చెప్పేసేసి. ఎందుకంటే అవతల వాళ్ళ దగ్గర ప్రూఫ్ లేకపోతే, మీరు ఎటువంటి తప్పు చేయకపోతే కోర్టులో కేసు అంటూ నడవదు, ఎందుకంటే కోర్టులో కేసు నిలబడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్కి వచ్చేసరికి కేసు అనేది నిలబడదు. మీ కష్టం ఏదైతే ఉందో అది FIR నోట్ చేసిన తర్వాతే మీరు అరెస్ట్ అవ్వడం కానీ, అంటే కాగ్నిజబుల్ అరెస్ట్ అయితే, కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే, అంటే 7 years above శిక్షలు అయితే మీరు రేప్ కానీ, మర్డర్ కానీ, లేకపోతే థెఫ్ట్ కానీ అలాంటి కేసుల్లో అయితే భయపడాలి తప్ప చిన్న చిన్న కేసుల్లో అయితే మీరు భయపడాల్సిన పనేమీ లేదు. అలాంటి కేసుల్లో కూడా ఒకవేళ పెద్ద కేసుల్లో కూడా మిమ్మల్ని ఏమన్నా అరెస్ట్ చేయిస్తే అవతల సాక్ష్యాలు ఏమీ లేకపోతే మీరు భయపడాల్సిన పని కూడా లేదు. మీ తప్పు ఏమీ లేకపోతే, తప్పు ఉంటే దానికి ఏం చేయలేం, కానీ ఒకవేళ మీ తప్పు ఏమీ లేకపోతే మీరు భయపడాల్సిన పని ఏమీ లేదు, కేసు అనేది కూడా పోతుంది. సో FIR పడ్డందుకు మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఇన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. ఒకవేళ FIR ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే, పోలీసు వారు తీసుకోకపోతే బాధితులు FIR ఇలా కూడా నోట్ చేయించవచ్చు మీరు, అది కూడా తెలుసుకోండి. మన చట్టంలోని చాలా ఉన్నాయి ప్రొవిజన్స్, బాధితుడికి ఉన్నాయి, అలాగే బాధింపబడ్డవాడికి ఉన్నాయి, బాధించిన వాడికి ఉన్నాయి. సో లాస్ట్ వరకు వాళ్ళకి హక్కులు అనేవి కూడా ఉన్నాయి, ఇద్దరికి కూడా హక్కులు అనేవి కూడా ఉన్నాయి వాళ్ళకి. ఎప్పుడైతే శిక్షలు పడతాయో అప్పుడు వాళ్ళ నేరం రుజువు అవుతుంది, ఎప్పుడైతే నేరం రుజువు అవుతుందో అప్పుడు వాళ్ళకి శిక్షలు పడతాయి తప్ప ముందు ఇద్దరికి కూడా హక్కులు అనేవి కూడా ఉంటాయి. అలాగే పోలీసు వారు మీరు వచ్చిన వెంటనే, అంటే బాధితులు ఎవరైనా వచ్చిన వెంటనే మ్యాక్సిమం FIR అనేది చేస్తారు, చేయకుండా మాత్రం ఉండరు. ఒకవేళ చెయ్యకపోతే రిఫ్యూజ్ ఏమైనా చేస్తే ఇన్ని ప్రొవిజన్స్ మీకు ఉన్నాయి, దీని ద్వారాగా కూడా వెళ్ళొచ్చు అని చెప్పడం కోసం ఈ వీడియో చేశాను. సో ఎవరు కూడా ఎప్పుడూ కూడా కోర్టు మెట్లు, పోలీస్ స్టేషన్ మెట్లు, అడ్వకేట్స్ దగ్గరికి ఎవరు కూడా ఎప్పుడూ కూడా రాకూడదని కోరుకుంటూ జై హింద్.